పాల్వంచ పట్టణంలో నిన్న, ఈరోజు మరియు రేపు 3 రోజుల పాటు దాదాపు 200కు పైగా పనులకి మేము శంకుస్థాపనలు, డ్రైన్లు కానీ రోడ్లు కానీ చేయటం జరుగుతూ ఉంది. 9.5 కోట్ల రూపాయలు విలువ కలిగినటువంటి పనులు ఇవన్నీ. ఇంకా చేయాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి. బైపాస్ రోడ్లు కూడా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా విద్యుత్ స్తంభాలకు సంబంధించిన ప్రాబ్లం ఉంటే అవి చేస్తున్నాం. డ్రైన్ సమస్యలు ఉంటే అవి కూడా చేస్తూ ఉన్నాం. అలాగే ఇంకా సుమారు అంచనా వేసాం, ఇంకో 25-30 కోట్లు ఉంటే కానీ పాల్వంచలో ప్రతి రోడ్డు కూడా వేయటానికి అవకాశం ఉంటుంది. ఆ ఫండ్స్ కోసం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ మున్సిపాలిటీ నుంచి వచ్చే డబ్బులే చాలు. తర్వాత ఇప్పుడు మున్సిపాలిటీ మన పాల్వంచ, కొత్తగూడెం రెండు కలిపి కార్పొరేషన్ కూడా అవటం జరిగింది. ఆ ఫండ్స్ కూడా ఏమన్నా అదనంగా వస్తే దాదాపు అన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ ప్రజలు ఎంతో సహకారంతో పాల్వంచ వాళ్ళందరూ నా పైన ఎంతో అభిమానంతో, ప్రేమతో అభివృద్ధి మొదటిసారి నేను వేయించినటువంటి మౌలిక వసతులు కానీ, అప్పుడు కల్పించిన రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, మంచినీళ్ళు కానీ, అదేవిధంగా అప్పుడు ఉన్న ప్రశాంత వాతావరణం కానీ అవన్నీ గమనంలో తీసుకుని ఇంతవరకు నియోజకవర్గం పుట్టిన తర్వాత ఎప్పుడు ఎవరికి ఇవ్వనంత మెజార్టీ ఒక పాల్వంచలోనే 24,000 ఓట్లు మెజార్టీ ఇచ్చారు. ఓన్లీ పాల్వంచ టౌన్లోను, పాల్వంచ మండలంలో. ఆ విధంగా పాల్వంచ ప్రజలకి ఎంత చేసినా నా బాధ్యత నెరవేరదు. నేను ఖచ్చితంగా మొత్తం లెక్కలు తీస్తున్నాను. ఏ ఏ స్కీమ్కి ఇంకెంత అవసరం ఉంటాయి ఆ విధంగా తీసి ఏ పద్ధతిలో అయినా సరే అవన్నీ కూడా మంచినీటి ఎద్దడి లేకుండా, అలాగే డ్రైన్స్ సమస్య లేకుండా, విద్యుత్ సమస్య లేకుండా, రోడ్ల సమస్య లేకుండా అన్ని కూడా పరిపూర్తి చేపిస్తాను.